నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ముస్లిమేతరులు ఇచ్చే ఆతిథ్యం స్వీకరించవచ్చా? ముస్లిమేతరులు అది హిందువులు కానివ్వండి, లేదంటే ఇతర మతాల వారు ఎవరైనా సరే, వారు ఒకవేళ మీకు దావత్ ఇచ్చారనుకోండి, సరేనా, భోజనం యొక్క ఆహ్వానం ఇచ్చారు, అలాంటప్పుడు మీరు ఆ యొక్క ఆహ్వానం స్వీకరించవచ్చా, భోజనం తినవచ్చా అనేది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. మిత్రులారా చూడండి, ఇది ప్రతి ఒక్క ముస్లిం సహోదరులు తెలుసుకోవాలి. సహోదరులు మరియు సహోదరిమణులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. సహోదరులు చూడండి, హిందువులు ఇచ్చే ఆతిథ్యం స్వీకరించవచ్చు, ముస్లిమేతరులు ఇచ్చే ఆతిథ్యం స్వీకరించవచ్చు. కానీ ఇక్కడ ఒక కండిషన్ ఏమిటి అంటే, ఒకవేళ వారు నాన్ వెజ్ యొక్క వంట వండారనుకోండి, సరేనా, మాంసాహారం వండారనుకోండి, అలాంటప్పుడు మీపై బాధ్యత ఏమిటి అంటే మీరు అడిగి తెలుసుకోవాలి, ఇది హలాలా హరామా, ఇది హలాల్ చేసిన జంతువేనా అని మీరు తెలుసుకోవాలి. అర్థమైందా? ఒకవేళ వాళ్ళు హలాల్ అన్నారనుకోండి, అలాంటప్పుడు మీరు బేషరతుగా తినవచ్చు, సరేనా. ఒకవేళ వాళ్ళు హరాం అన్నారనుకోండి, కథం, మీరు తినకూడదు, సరేనా. ఒకవేళ వాళ్ళు మాంసాహారం కాకుండా వెజిటేరియన్ వండారనుకోండి, కూరగాయలు ఇది వండారనుకోండి, అలాంటప్పుడు మీరు అడిగి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీరు తినవచ్చు. కానీ మాంసాహారం వండితే కనుక అలాంటప్పుడు మీరు అడిగి తెలుసుకోవాలి, ఇది హలాలా హరాం. ఒకవేళ అది హరాం ఉందనుకోండి, సరేనా, హలాల్ చేయలేదు, మళ్ళీ అది తినకపోతే వాళ్ళు బాధపడుతున్నారు, ఈ విధంగా ఈ కండిషన్ ఉంటే కనుక అలాంటప్పుడు మీరు ఏదైనా ఒకటి టెక్నిక్ తోటి ఫాలో అవ్వాలి, సరేనా. నేను ఇది తినను, లేదంటే నాకు జ్వరం వచ్చింది, లేదంటే నాకు ఉల్టీ వస్తున్నాయి, నాకు నాకు అర్జెంట్ కాల్ వచ్చిందని, ఈ విధంగా ఏదన్నా ఒకటి మీరు టెక్నిక్ తోటి ఫాలో అవ్వాలి, సరేనా. ఈ విధంగా మీరు అర్థం చేసుకోండి, నేను చెప్పింది మీరు అర్థం చేసుకోండి, సరేనా. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, మనిషి బాధపడుతున్నాడని మనం అల్లాహ్ను నారాజ్ చేయకూడదు, సరేనా. సృష్టి బాధపడుతుందని సృష్టికర్తను మనం నారాజ్ చేయకూడదు, ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, సరేనా. కాబట్టి మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.